Hi friends, welcome to మన రత్న కాంపిటేటివ్ ఛానల్. ఫ్రెండ్స్, నాకు లేటెస్ట్గా అందినటువంటి న్యూస్ అయితే ఈరోజు పాఠశాల విద్యాశాఖ చాలా స్పష్టంగా అన్ని జిల్లాలలో ఉన్నటువంటి మనకి ఒక ఫార్మాట్ అయితే కనుక విడుదల చేయడం జరిగింది. అంటే ఇక్కడ ఖాళీలు వివరాలు, సో ఖాళీల వివరాలను, అలాగే ప్రమోషన్స్ లిస్ట్ ఒకటి, స్కూల్స్ ఒకటి, విలీనం చేసినటువంటి జీవో నంబర్ 117కి సంబంధించినటువంటి కీలకమైనటువంటి విషయాలను అయితే కనుక పాఠశాల విద్యాశాఖ అప్డేట్ కూడా ఇవ్వటం, ఒక ఫార్మేట్ కూడా ఇవ్వటం జరిగింది. సో దీంతో మనకు అర్థమయ్యేది ఏంటంటే జీవో నంబర్ 117 గురించి త్వరలోనే గ్రామాల్లోనూ కొన్ని కమిటీలు అనేది వేసి ఫైనల్ చేయడం జరుగుతుంది. ఇక DSCకి సంబంధించి అది ప్రభుత్వం, ఎందుకంటే ప్రజెంట్ అయితే కనుక వస్తున్నటువంటి సమాచారాలు చాలా స్పష్టంగా కనబడుతున్నాయి. నేను DSC మీకు ఉంటుంది, కానీ DSC అనేది ఇప్పుడు ఉంటుందా రేపు ఉంటుందా అన్నది ఇక్కడ ఎక్కడ ఎవ్వరు కూడా చెప్పలేని పరిస్థితి. ఎందుకంటే ఇది పొలిటికల్కి సంబంధించినటువంటి అంశాలతో మనకి ముడిపడి ఉంది కనుక DSC అనేది కొంత జాప్యం, అది 2 నెలల 3 నెలల అటు ఇటు అయితే కనుక కొంచెం లేట్ అయ్యేటువంటి అవకాశం అయితే కనుక ఆ ప్రభుత్వం నుంచి మరి వస్తున్నటువంటి విశ్వసనీయమైనటువంటి సమాచారం. అలాగే నేను DSC అభ్యర్థులండి, DSC అభ్యర్థులు ఎవరైతే సో సిన్సియర్గా వాళ్ళు చదవాలి, మాకు DSC అనేది ఖచ్చితంగా మాకు కావాలి సార్, DSC అనేది మాకు అల్టిమేట్ అనబడుతున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా మన యొక్క వాట్సాప్ గ్రూపులోనూ అద్భుతమైనటువంటి ఒక ఆఫర్ ఇచ్చానండి. ఎప్పుడు ఇవ్వలేదు, అది చాలామందికి తెలుసు. కేవలం శివరాత్రి సందర్భంగా మాత్రమే ఈరోజు వాట్సాప్ బ్యాచ్లు ఎవరైతే జాయిన్ అవ్వాలనుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా చాలా అద్భుతమైనటువంటి అవకాశం. ఎందుకంటే వాట్సాప్ గ్రూప్ అనేది ఏంటంటే మీకు ప్రతి వీడియో క్రింద మీకు మన యాప్ కూడా ఉంది. సో యాప్లు ఏంటంటే మీకు చక్కగా అన్ని రకాల ప్రాక్టీస్ మెటీరియల్ ఉంటాయి. కానీ వాట్సాప్ గ్రూప్ అండి, హార్డ్ వర్క్ చేస్తాను, ఎంతైనా ఎన్ని క్వశ్చన్స్ అయినా ఎన్ని వేల క్వశ్చన్స్ అయినా నేను హార్డ్ వర్క్ చేస్తాను సార్, సో ఎలా చదవమంటే నేను అలా చదువుతాను, నాకు అల్టిమేట్గా ఈ DSC job కావాలి సార్ అని ఎవరైతే హార్డ్ వర్క్ చేయగలిగినటువంటి అభ్యర్థులు ఉన్నారు వాళ్ళకండి. ఎందుకంటే ఈరోజు నేను చక్కగా practice material, so practice material అనేది నేను మీకు అద్భుతమైనటువంటి ఒక అవకాశంగా ఇస్తున్నాను. సో ప్రతి ఒక్కరూ ఈరోజే మీరు మళ్ళీ రేపు ఎల్లుండ తీసుకోవాలనుకుంటే కనుక ఈ ఆఫర్ అనేది ముగుస్తుంది ఈ రోజుతో. సో మిత్రులారా, దయచేసి ఇది ఎందుకని నేను ఈ ఆఫర్ కూడా ఇవ్వటం జరిగింది అంటే, కొంతమంది ఉన్నారండి, వాళ్ళు అభ్యర్థులకు జరుగుతున్నటువంటి అన్యాయాలు ఇవన్నీ చూశాను కాబట్టి సిన్సియర్ అభ్యర్థులైన, హార్డ్ వర్క్ చేసే అభ్యర్థులైనా ఖచ్చితంగా జాబు సంపాదించాలి, హార్డ్ వర్క్ చెయ్యాలి అన్నటువంటి వాళ్ళు కొంతమంది ఉన్నారు. అంటే ఇప్పుడు 100 మంది పరుగు పెడుతుంటే పరుగులో ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్లేస్ ఎట్లా వస్తాయో అట్లాగే మనకి రాష్ట్రంలో ఉన్నటువంటి ఎన్ని లక్షల మంది ఉన్నా కానీ అల్టిమేట్గా ఉద్యోగాలు తీసేటువంటి వాళ్ళు కొందరే ఉంటారు, అంటే సాధించేవాళ్ళు. 1:1 రేషియో అంటాం. నేను అలాంటి వాళ్ళ కొరకైతే కనుక ఈ యొక్క అభ్యర్థుల్ని వీళ్ళు ఖచ్చితంగా జాబ్ సంపాదించాలి అన్న కాన్సెప్ట్తో, అన్న ఉద్దేశంతో మాత్రమే ఈరోజు అయితే కనుక చక్కగా అద్భుతమైనటువంటి ఒక ఆఫర్ అనేది ఇచ్చానండి. Okay, practice material, just practice material మీరు తీసుకుని చక్కగా వాట్సాప్ గ్రూప్లో యాడ్ అయితే నేను ముందున్నటువంటి వీడియోలో DSC లక్ష్యం అనే వీడియోలో టార్గెట్స్ ఇచ్చాను. మనకి మెథడాలజీ SGT వాళ్ళకి కావచ్చు, ట్రై మెథడ్స్ రెండు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి మెథడాలజీ అంటాం, ట్రై మెథడ్స్, వీళ్ళకి మెథడ్స్. సో సైకాలజీ, ఈ సైకాలజీ అన్ని సబ్జెక్టులు కూడా త్వర త్వరగా మనకి కేవలం మార్చి 15 నాటికి try methods, methodology, psychology, perspective education, so ఇవన్నీ కూడా చాలా స్పీడ్గా మళ్ళీ కంప్లీట్ చేసుకుని సెకండ్, థర్డ్ DSC వచ్చే సమయానికి మనం ఎన్నిసార్లు రివిజన్ చేయగలిగితే అంత మంచిదండి. అందుకోసమని నేను ఈరోజు మిమ్మల్ని చాలా చక్కగాను ఈ విషయాన్ని కూడా చెప్తున్నాను. ఓకే, సో మనకి పాఠశాల విద్యాశాఖ నుంచి అయితే కీలక అప్డేట్ వచ్చింది. నేను ఆల్రెడీ గ్రూప్లో వాళ్ళందరికీ కూడా ఈ అప్డేట్ కూడా ఇవ్వడం జరిగింది.